తెల్లవారుజామున హైదరాబాద్ సహా పలు జిల్లాల్లో భారీ వర్షం పడింది. సిటీలో పలు రహదారులు వరదతో నిండిపోయాయి. Banjara Hills, Jubilee Hills, Filmnagar, Panjagutta, Ameerpet, S R Nagar, Miyapur, Jeedimetla, Quthbullapur, Uppal, Boduppal, Peerzadiguda, Chandanagar, old సిటీతో పాటు పలు ప్రాంతాల్లో భారీ వర్షం పడింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రాష్ట్రానికి హెవీ Rain Alert జారీ చేసింది వాతావరణ శాఖ. బంగాళాఖాతంలో కొనసాగుతున్న రెండు ఆవర్తనాల ప్రభావంతో వారం రోజులు భారీ వర్షాలుంటాయని తెలిపింది. నాలుగు రోజులు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇవాళ ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వానలు కురిసే అవకాశం ఉందని వివరించింది. రేపు ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, జనగామ, సిద్దిపేట, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలకు అలర్ట్ ఇచ్చింది. ఎల్లుండి ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని హెచ్చరించింది. ఇవాళ బంగాళాఖాతంలో ఆవర్తనం అల్పపీడనంగా బలపడే ఛాన్స్ ఉందని తెలిపింది వాతావరణ శాఖ. ఎస్ డీటెయిల్స్ కల్పన అందిస్తారు. కల్పన, Weather Updates ఏంటి?
యా సూర్య, బంగాళాఖాతంలో కొనసాగుతున్న రెండు ఆవర్తనాల కారణంగా రాష్ట్రానికైతే వర్ష సూచన చేసింది. దాదాపు గత మూడు రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇటు హైదరాబాద్తో పాటు జిల్లాల్లో కూడా భారీ వర్షాలు నమోదవుతా ఉన్నాయి. ఇక వచ్చే నాలుగు రోజులు కూడా భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఏదైతే రెండు ఆవర్తనాలు కొనసాగుతున్నాయో బంగాళాఖాతంలో, అవి అల్పపీడనంగా మారే అవకాశం ఉండడంతో కూడా ఈ రోజు మనకు హెవీ Rain Alert చేసిందని చెప్పుకోవచ్చు. దాదాపు ఈ రోజు పది జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే ఆ జిల్లాలకు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇటు హైదరాబాద్ లో కూడా మనం చూసుకోవచ్చు, దాదాపు గత మూడు రోజుల నుంచి కూడా మనకు హైదరాబాద్ లో భారీ వర్షాలు నమోదవుతా ఉన్నాయి. దాదాపు ఏడు నుంచి తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం గత రెండు రోజుల నుంచి మనకు నమోదవుతా ఉంది. ఇక నిన్న చూసుకున్నట్టయితే మనకు తెల్లవారుజాములో అని చెప్పుకోవచ్చు. ఈ రోజు మార్నింగ్ మూడు గంటల సమయం నుంచి దాదాపు ఐదు గంటల సమయంలో మనకు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యాయని చెప్పుకోవచ్చు. దాదాపు హైదరాబాద్ హైదరాబాద్ లో ఈ రోజు ఉదయం కురిసిన వర్షాలకైతే ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. చాలా ప్రాంతాల్లో మూడు నుంచి ఐదు సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైందని చెప్పుకోవచ్చు. ఎక్కువగా ఓల్డ్ సిటీ, చార్మినార్, బహదూర్పుర ఆ సర్కిల్లో మనకైతే ఐదు నుంచి ఆరు సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. ఇక హైదరాబాద్ వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో నిన్న మనకు వర్షాలు నమోదయ్యాయి. ఈ రోజు ఉదయం కూడా మనకు వర్షాలు కురిశాయని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే హైదరాబాద్ లో చిన్న వర్షం పడితేనే చాలు రోడ్లన్నీ జలమయమవుతాయి. అట్లాంటిది దాదాపు మనకు గంటన్నర పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు భారీ వర్షాలు నమోదవడంతో కూడా అక్కడక్కడ వాటర్ లాగింగ్ ఏర్పడిందనే చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు చూసుకున్నట్టయితే మనకు ఉదయం నుంచి కూడా ఆకాశం మేఘావృతంగా ఉంటుంది. దాంతోపాటు కాస్త చల్లగా ఉండడంతో పాటు మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు హైదరాబాద్ లో ఈ రోజు భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. సాయంత్రం సమయం లేదా రాత్రి సమయం, మధ్యాహ్నం సమయం ఇట్లా ఈ రోజు మొత్తం కూడా ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈ రోజులో ఎప్పుడైనా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉందనేసి చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే పదే పదే మనకు సెప్టెంబర్ కావచ్చు, అక్టోబర్ కావచ్చు, ఈ నెలలో వచ్చే వర్షాల కంటే కూడా అధికంగా ఉరుముల మెరుపులతో పాటు ఈదురుగాలతో కూడిన వర్షాలు అనేది ఎక్కువగా ఎఫెక్టివ్ గా ఉంటాయి. ముఖ్యంగా మరీ ముఖ్యంగా చెప్పాలంటే మనకు సెప్టెంబర్ కావచ్చు, అక్టోబర్ కావచ్చు, సెప్టెంబర్ ఎండింగ్ నుంచి అక్టోబర్ ఫస్ట్ వీక్ లో మనకు ఏవైతే వాతావరణానికి కీలకమైన నైరుతి ఋతుపవనాలు ఉంటాయో అవి తిరోగమనం అవుతా ఉంటాయి. సో మన ఎంటర్ రాష్ట్రానికి జూన్ లో ఎంటర్ అయిన తర్వాత September last week or October first week లో మనకు తిరోగమనం అంటే అవన్నీ కూడా రాష్ట్రం నుంచి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఆ సమయంలో వెళ్ళి అవి తిరోగమనం అవ్వడం, దాంతో పాటు ఇటు ఈశాన్య ఋతుపవనాలు రాష్ట్రంలోకి ఎంటర్ అవడంతో మనకు ఈ సిచ్యువేషన్ లోనైతే ఎక్కువగా ఈదురుగాలు, ఉరుముల మెరుపులతో కూడిన భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడైతే ప్రస్తుతం చూసుకున్నట్టయితే దాదాపు మనకు నాలుగు రోజుల్లో అయితే వర్షాలు కురిసే అవకాశం ఉంది. దాంతోపాటు పది జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ముఖ్యంగా ఆ జిల్లాలు ఒక్కసారి చూసుకున్నట్టయితే ఈ రోజు మనకు భారీ వర్షాలు అయితే పది జిల్లాల్లో కురిసే అవకాశం ఉంది. ఇటు ఆదిలాబాద్ కావచ్చు, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, దాంతోపాటు నారాయణపేట ఈ జిల్లాలోనైతే మనకు ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దాంతోపాటు ఈదురుగాలులు, ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. పిడుగులు పడే అవకాశం కూడా ఉండడంతో కూడా ఇప్పటికే అధికారులకు కూడా అలర్ట్ జారీ చేశారు. ఇటు హైదరాబాద్కి సంబంధించి జీహెచ్ఎంసీని ఇప్పటికే అలర్ట్ చేయడం జరుగుతుంది. దాదాపు గత మూడు రోజుల నుంచి కూడా మనకు హైదరాబాద్ వ్యాప్తంగా వర్షాలు కురుస్తుండడంతో జీహెచ్ఎంసీ కావచ్చు, ఇటు హైదరాబాద్ అధికారులకు కూడా అలర్ట్స్ అయితే జారీ చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈదురుగాలకి ఇప్పటికే చాలా ప్రాంతాల్లో మనకు చెట్లు విరగపడుతున్న సిచ్యువేషన్స్ కూడా చూస్తా ఉన్నాము. సో ఇదే ఒక వాతావరణ కండిషన్స్ అయితే మనకు వచ్చే మూడు రోజుల పాటు ఉండనున్నాయి. దాంతోపాటు ఈ రోజు కొనసాగుతున్న రెండు ఆవర్తనాలు అల్పపీడనంగా మారడంతో పాటు మనకు వచ్చే నాలుగు రోజులతో పాటు వర్షాలు, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇటు హైదరాబాద్ లో కూడా వచ్చే మూడు రోజులు మనకైతే భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. సో ఎవరైతే కూడా బయటకు వచ్చే వాళ్ళు ఉంటారో ఈవినింగ్ సమయంలో ఎక్కువగా ఈ ఎఫెక్టివ్ ఈవినింగ్ నైట్ సమయంలో ఉండే అవకాశం ఉండడంతో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలనేసి అయితే ఇప్పుడైతే సూచిస్తా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే కూడా ఈ సెప్టెంబర్ కూడా మనం చూసుకోవచ్చు, దాదాపు మొదటి వారంలోనైతే మనకు భారీ వర్షాలు, అతి భారీ వర్షాలనే చెప్పుకోవచ్చు. దాదాపు ఇటు ఖమ్మం కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, దాంతోపాటు సూర్యాపేట కావచ్చు, ఈ జిల్లాలు చాలా ఎఫెక్టివ్ అయ్యాయని చెప్పుకోవచ్చు. ఇక వచ్చే మనకు ఈ వన్ వీక్ కూడా మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది.
సెప్టెంబర్ ఎండింగ్ లో మాత్రం మనకు మంచి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెప్పడం జరిగింది. దాంతోపాటు ప్రస్తుతం అయితే మనం ఎక్సెస్ రెయిన్ఫాల్ లో ఉన్నామని చెప్పుకోవచ్చు. దాదాపు ప్రతి ఒక్క జిల్లా చూసుకున్నట్టయితే అధిక వర్షపాతంలో ఉన్నాము. ఇక ఈ సెప్టెంబర్తో పాటు అక్టోబర్ ఫస్ట్ వీక్ లో కూడా మనకు వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక వచ్చే నాలుగు రోజులు కూడా మనకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది సూర్య. దాంతోపాటు హైదరాబాద్కి అయితే ఈ రోజు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్ లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు భారీ వర్షాలు పదే పదే చెప్తా ఉన్నారు వాతావరణ శాఖ అధికారులు. ఈదురుగాలు ఉరుములు మెరుపులకు సంబంధించి అధికంగా ఎఫెక్టివ్ ఉండే అవకాశం ఉంది ఈ రోజు. జిల్లాలతో పాటు హైదరాబాద్ లో కూడా ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు, ఈదురుగాలు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉండడంతో కూడా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు సూర్య.